ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో గుర్తు తెలియని దుండగులు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దాంతో స్థానికులు ఆందోళన చేపట్టారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ద్వారకా తిరుమల పంచాయతీ పార్కు మధ్యలో కొన్నేళ్ల క్రితం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని స్థానికులు ఏర్పాటు చేశారు. అయితే రాత్రి గుర్తు తెలియని దుండగులు కొందరు పార్కులోకి ప్రవేశించి అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ముక్కలు ముక్కలుగా విరగ్గొట్టారు. నేడు రాజ్యాంగ దినోత్సవం రోజు ఇలా చేయటమేంటని, అందుకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అలాగే ధ్వంసమైన విగ్రహం స్థానంలో నూతన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విగ్రహం ధ్వంసమైన ప్రాంతాన్ని పూర్తిగా పరిశీలించారు. నిందితులను పట్టుకునేందుకు దర్యాప్తు ప్రారంభించారు.
నా పేరు పెనువాల శ్రీనివాస్ అండి. మా ద్వారకా తిరుమల గ్రామం. ద్వారకా తిరుమల గ్రామంలో ఇక్కడ ఎస్సీ కాలనీలో మేము నివాసులము. మేము గత పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ పార్కులో ఈ కాలనీ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇది ఒక చెరువు కుంటగా ఉండేది. మేము అప్పుడు దాన్ని గ్రామస్తులందరం కలిపి ఇక్కడ పూడ్చుకుని దీన్ని కొంతమంది ఆట స్థలంగా కానీ కళ్యాణ మండపంగా కానీ చేయాలన్న నిర్ణయం తీసుకున్నాము. కానీ అప్పుడున్న పంచాయతీ వారు దాన్ని ఒక తీర్మానం చేసి ఇది పంచాయతీ స్థలం అని చెప్పేసి ఆక్రమించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము పోరాడుతున్నాము. అందులో భాగంగానే ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి స్థాపించి అంబేద్కర్కి ప్రతి జయంతికి వర్ధంతికి కూడా పూలమాల ఆవిష్కరించి నినాదాలు ఆయనకి అన్ని కూడా తెలియజేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఎవరు చేశారో తెలుసు తెలీదు, దుండగులు కావాలని కక్షపూరితంగా ఆ విగ్రహాన్ని విగ్రహాన్ని పైకి లేపి కనీసం అది పలుగులతో లేపితేనే కానీ అది ఎగదండి. అలా పలుగులతో లేపి ఆ తల తీసేసి తల చిత్తకొట్టి కక్షపూరితంగా కావాలని చెప్పి చేశారు. అంబేద్కర్ ఈ రోజు రాజ్యాంగాన్ని అమలుపరిచే రోజు ఈ రోజు చాలా మాకు బాధాకరమైన రోజు. ఇది ఒక ఎస్సీ వర్గానికి చెందింది కాదండి, ఇది భారతదేశానికి, యావత్ భారతదేశానికి కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఇది. ఖండిస్తున్నాం దీన్ని. దయచేసి అందరూ కూడా దీనికి సహకరించి మాకు ఈ విగ్రహాన్ని మళ్ళీ స్థాపించాలని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.